హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. అన్ని పోటీ పరీక్షల కోసం గాలి నీరు వాతావరణం అనేటటువంటి పాఠ్యాంశంలో 15 ప్రశ్నలను మనం డిస్కస్ చేయబోతున్నాం. చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ముందు గాలి నీరు వాతావరణంలో గాలి అంటే భూమి మీద గొడుగులాగా విస్తరించబడినటువంటి దాన్ని గాలి అంటాం. మరి గాలిలో ఉన్నటువంటి వాటిని అంశీభూతములు, కాంపోనెంట్స్ అంటాం. చూడండి, గాలిలో ఎంత పర్సెంటేజ్, ఏ వాయువు ఎంత పర్సెంటేజ్ ఉంది. Nitrogen 78.08%, oxygen 20.95, argon 0.93, carbon dioxide 0.03, helium వచ్చేసరికి 0.00052, నియాన్ వచ్చేసరికి 0.0018, క్రిప్టాన్ వచ్చేసరికి 0.00010, మీథేన్ వచ్చేసరికి 0.00015, హైడ్రోజన్ వచ్చేసరికి 0.00005, నైట్రస్ ఆక్సైడ్ 0.00005, xenon వచ్చేసరికి 0.000009, ఓజోన్ వచ్చేసరికి 0.00000 మనకు 7% అనమాట. చూడండి, ఇందులోనే చాలా ప్రశ్నలు ఉన్నాయి. వాతావరణంలో అత్యధిక శాతంలో ఉండే వాయువు ఏదంటే నైట్రోజన్. భూపటలంలో అధిక శాతంలో ఉండే వాయువు ఏదమ్మంటే ఆక్సిజన్. ఈ విశ్వంలో నక్షత్రాల్లో అధిక శాతంలో ఉండేటటువంటి వాయువు ఏంటిది అమ్మ అంటే హైడ్రోజన్ అన్నమాట. అదే విధంగా వాతావరణంలో అధిక శాతంలో ఉండే జడవాయువు ఏంటిదమ్మా అంటే ఆర్గాన్ అన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఆ సూర్యుని నుండి వచ్చే అతి నీలలోహిత కిరణాల బారి నుండి జీవకోటిని రక్షించేది ఏదమ్మా అంటే ఓజోన్ అన్నమాట. హస్తకర వాయువు, లాఫింగ్ గ్యాస్ అని పిలువబడేది ఏంది? నైట్రస్ ఆక్సైడ్ అన్నమాట. నీటిలో కరుగని వాయువు హైడ్రోజన్ అన్నమాట. ఎల్పిజి గ్యాస్ లో ఉండేది పిపిజి అంటే పైపుడ్ పెట్రోలియం గ్యాస్ లో ఉండేది బ్యూటేన్ అన్నమాట, ఇందులో లేదు. అదే విధంగా గోబర్ గ్యాస్ లో ఉండే వాయువు, న్యాచురల్ గ్యాస్ లో ఉండే వాయువు, సిఎన్జి గ్యాస్ లో ఉండే వాయువు మీథేన్ అన్నమాట. ఓకేనా? ఈ విధంగా అనేకమైనటువంటి ప్రశ్నలు ఈ వాతావరణంలో నుంచి అడగడం జరుగుతా ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం. క్రింది వానిలో గాలిలో తక్కువ శాతంలో ఉండేటటువంటి వాయువు ఏది అన్న నేను. క్రింది వానిలో గాలిలో తక్కువ శాతంలో ఉండే వాయువు ఏంది అమ్మా అంటే, ఇప్పుడు నేను ఏమంటున్నా, ఈ మొత్తంలో అడగట్లే, నేను ఎందులో అడుగుతున్నామ్మా అంటే నాలుగిట్లలో అడుగుతున్నా. నైట్రోజన్ 78 ఉంది, ఆక్సిజన్ 21 ఉంది దాదాపు. ఓకేనా? ఆర్గాన్ ఎంత ఉందమ్మా? 0.93, కార్బన్ డైఆక్సైడ్ 0.03. ఆన్సర్ ఏమైతుందమ్మా? CO2 answer అవుతుంది అన్నమాట.
సరేనా ఆఫీసర్స్? ఓకే. నెక్స్ట్, క్రింది వారిలో గాలిలో లేని వాయువు అని. ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, వాయువులన్నీ చదవండి ఒకసారి, ఏముంటాయో చదవండి, ఎంత శాతం ఉంటాయని తర్వాత మొదలు పెట్టుకుంటే గాలిలో నైట్రోజన్ ఉంటది, ఆక్సిజన్ ఉంటది, ఆర్గాన్ ఉంటది, కార్బన్ డైఆక్సైడ్ ఉంటది, మీథేన్ ఉంటది, హీలియం ఉంటది, హైడ్రోజన్ ఉంటది, ఓకేనా, నైట్రస్ ఆక్సైడ్ ఉంటది, జినాన్ ఉంటది, ఓజోన్ ఉంటది. ఇవన్నీ చదవాలి. ఇవన్నీ చదివితే గాలిలో లేని వాయువు అడిగితే ఇలా లేని ఆన్సర్ అవుతుంది. చాలా సింపుల్ కదా. గాలిలో లేని వాయువు ఏమైతుందమ్మా అంటే క్లోరిన్ అవుతుంది అన్నమాట. గాలిలో నైట్రోజన్ మరియు ఆక్సిజన్ల నిష్పత్తి ఎంత అంటే 4:1 అన్నమాట. గాలిలో నైట్రోజన్ మరియు ఆక్సిజన్ల నిష్పత్తి ఎంత? 4:1. ఎందుకంటే 80/21, 78/21 అన్నా, సో లేదా 80/21 అన్నా ఎంతమ్మా? 4:1. ఆక్సిజన్ మరియు నైట్రోజన్ల నిష్పత్తి అడిగితే 1:4 అవుతుంది అనమాట. చూడండి, అదే విధంగా ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఓకేనా. ఇక్కడ జావాలోని మృత్యులోయ, నేపుల్స్ వద్దనున్న గ్రొట్టె డెల్ కేవ్లో విడుదలయ్యే వాయువు ఏది? మన పుస్తకంలో ఉంది. ఈ ప్రాంతంలో CO2 వాయువు అనేది విడుదలవుతుంది అన్నమాట. చాలా జాగ్రత్తగా గమనించండి. జనరల్ గా వాతావరణంలోకి నైట్రోజన్ ఎలా వస్తది అమ్మా అంటే, నైట్రోజన్ కలేబరాలు కుళ్ళిపోయినప్పుడు నైట్రోజన్ వస్తది. చెట్లు, ఓకేనా, ఏమైతుంది మామూలుగా ఆక్సిజన్ ను విడుదల చేస్తాయి, అవునా? ఆక్సిజన్ ఏం చేస్తాయి చెప్పండి? విడుదల చేస్తాయి చెట్లు. ఆక్సిజన్ ఎట్లా వస్తది అంటే కిరణజన్య సంయోగక్రియ వల్ల వస్తది, అవునా? నెక్స్ట్ వన్, కలేబరాలు కుళ్ళిపోయినప్పుడు నైట్రోజన్ వస్తది. ప్రశ్న ఏంది? లెగ్యుమినేసి జాతికి చెందిన మొక్కలు ఏ వాయువును నైట్రేటులుగా మారుస్తాయి? ఇది చూడండి, లెగ్యుమినేసి జాతికి చెందిన మొక్కలు అంటే గింజ మొక్కలు అన్నమాట. ఈ గింజ మొక్కలు వాతావరణంలోని నైట్రోజన్ ను నైట్రేటులుగా మారుస్తాయి. కాబట్టి ఏ వాయువును నైట్రేటులుగా మారుస్తాయి అంటే ఆన్సర్ ఏంటిదమ్మా? నైట్రోజన్ అన్నమాట. చూడండి, CO2 పరిమాణం పెరగడం వల్ల ఏర్పడే గాలి కాలుష్యం ఏంది అన్న నేను. ఇప్పుడు వాతావరణంలో CO2 ఎంత ఉంది? 0.03% ఉంది. ఇప్పుడు మనం శ్వాస ద్వారా ఏం వదిలేస్తాం బయటికి? CO2. అవి ఎవరు తీసుకుంటారమ్మా? చెట్లు తీసుకుంటాయి. ఆ చెట్లను నరికేస్తున్నాం మనం, నివాసం కోసమో, వ్యవసాయం కోసమో, పరిశ్రమల కోసం ఆ చెట్లను మనం నరికేస్తున్నాం కదా. మరి ఆ చెట్లను నరకడం వల్ల ఏమైతుంది అంటే, చెట్లను నరకడం వల్ల ఏమవుతుంది? ఈ CO2 పరిమాణం పెరిగి ఈ CO2 అంతా ఏమైంది? ఒక పొరలాగా ఏర్పడ్డది. ఇప్పుడు చూడండి, ఒక పొరలాగా ఏర్పడ్డది. సూర్యుని నుండి కాంతి వచ్చి భూమి మీద పడ్డది. సూర్యుని నుండి కాంతి వచ్చి భూమి మీద పడ్డది. ఈ భూమి మీద పడి పరావర్తనం చెందింది. భూమి నుండి పరావర్తనం చెందినటువంటి కాంతి కిరణాలు, భూమి నుండి పరావర్తనం చెందిన కాంతి కిరణాలు అన్నమాట భూమి నుండి పరావర్తనం చెందిన కాంతి కిరణాలు ఏవైతున్నాయో ఆ కాంతి కిరణాలు ఏం చేస్తున్నాయంటే మామూలుగా ఆ ఓజోన్ పొర వల్ల అడ్డుకుంటున్నాయి. ఆ భూమి నుండి పరావర్తనం చెందిన కాంతి కిరణాలు విస్తరిస్తేనే ఏం కాకపోతుండే, భూమి నుంచి పరావర్తనం చెందినటువంటి కాంతి కిరణాలు ఏం చేస్తున్నాయి అంటే అక్కడనే ఉండడం వల్ల భూమి మీద వేడి పెరుగుతుంది. దీన్ని మనం గ్లోబల్ వార్మింగ్ అంటాం. సో కాబట్టి CO2 పరిమాణం పెరగడం వల్ల భూమి మీద వేడి పెరుగుతుంది. దీన్ని ఏమంటున్నా? గ్లోబల్ వార్మింగ్ అంటాం. ఇదే క్వశ్చన్ ఇంకో విధంగా కూడా అడగొచ్చు. చెట్లను నరకడం వల్ల ఏర్పడేది కూడా ఏంటిదమ్మా? మామూలుగా క్లోరోఫ్లోరో కార్బన్లు అంటే ఏంటివి? మన ఇంట్లో రిఫ్రిజిరేటర్ ఉంది కదా, ఈ రిఫ్రిజిరేటర్ నుండి ఫ్రియాన్ వాయువు బయటకు వస్తుంది. ఈ ఫ్రియాన్ వాయువు ఏంటిదమ్మా అంటే CCl2F2 అనమాట. డైక్లోరో డైఫ్లోరో మీథేన్ అనమాట. దీన్నే క్లోరోఫ్లోరో కార్బన్ అంటాం. ఇందాక మనం ఏమనుకున్నాం, ఓజోన్ పొర ఉంటది కదమ్మా, ఈ ఓజోన్ పొర ఆ సూర్యుని నుండి వచ్చే అతినీలలోహిత కిరణాలను ఆపేస్తుంది. కానీ క్లోరోఫ్లోరో కార్బన్లు ఏం చేస్తాయి అంటే క్లోరోఫ్లోరో కార్బన్లు పైకి వెళ్ళినాక అందులోంచి క్లోరిన్ బయటకు వస్తుంది. ఈ క్లోరిన్ బయటకు వచ్చి ఏం చేస్తుందమ్మా అంటే జనరల్ గా ఈ ఓజోన్ పొర మందాన్ని ఏం చేస్తుందమ్మా అంటే తగ్గిస్తుంది. ఈ ఓజోన్ పొర మందాన్ని తగ్గించడం వల్ల అతినీలలోహిత కిరణాలు నేరుగా భూమి మీద వచ్చి పడడం వల్ల ఈ ప్రాణకోటికి ప్రమాదం ఉంటుంది. ఓకేనా? కాబట్టి దీన్ని గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటాం. ఏమంటాం? గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటాం అన్నమాట. కాబట్టి క్లోరోఫ్లోరో కార్బన్ల వల్ల ఏర్పడేటటువంటి గాలి కాలుష్యం ఏంటిదంటే, చూడండి ఇక్కడ క్వశ్చన్ ఏంటిది అంటే గాలిలోని నీటి ఆవిరి శాతం ఎక్కువగా ఉండే ప్రాంతాలు ఏంటివి? పీఠభూముల, మైదానాల, సముద్రాల, పర్వతాల. జనరల్ గా మనం తీసుకున్నట్లయితే గాలిలో నీటి ఆవిరి రావాలంటే నీరు ఉండాలి. ఎందుకంటే నీరు ఆవిరై కలిస్తేనే బాష్పీభవనం వల్ల నీరు వచ్చి అలా కలిస్తేనే ఏం జరుగుతుంది చెప్పండి? నీటి ఆవిరి వస్తుంది. వైజాగ్లో మనకు ఉడకపోతే ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే గాలిలో నీటి ఆవిరి వచ్చేసింది అనమాట బాష్పీభవనం వల్ల. సరే, బాష్పీభవనం వల్ల నీరు నీటి ఆవిరి అవుతుంది. మరి చల్లబడి మేఘాలు అయితే వర్షం పడుతుంది, దాన్ని సాంద్రీకరణం అంటాం. కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏంటిది? నీటి ఆవిరి శాతం ఎక్కువగా ఉండే ప్రాంతం ఏంటిదంటే సముద్రాలు అనమాట. తక్కువగా ఉండే ప్రాంతం ఏంటిదమ్మా? పీఠభూములు. పీఠభూముల దగ్గర తక్కువ ఉంటుంది, సముద్రాల దగ్గర ఏముంటది చెప్పండి? ఎక్కువగా ఉంటది అనమాట. ఇప్పుడు చూడండి, ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ గాలి పీడనం ఏమవుతుంది? ఇప్పుడు ఫిజిక్స్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయాలి దీన్ని. నేను చార్లెస్ నియమాన్ని తీసుకుంటున్నా. చార్లెస్ నియమము పీడనం ఉష్ణోగ్రత అనులోమ సంబంధం, కానీ కండిషన్ ఉంది అక్కడ, స్థిర ఘన పరిమాణం వద్ద అనాలి. స్థిర ఘన పరిమాణం వద్ద, ఎందుకంటే పీవీటీలలో పీడనము ఘన పరిమాణం ఉష్ణోగ్రతలో ఒకటి స్థిరం కంపల్సరీ కావాలి కదా. అప్పుడు అది చార్లెస్ నియమం అవుతుంది. ఇక్కడ నేను స్థిర ఘన పరిమాణం అనలేదు కాబట్టి నియమానికి దీనికి సంబంధం లేదు. నేను శీతోష్ణ స్థితి గురించి అడుగుతా ఉన్నా, అవునా? ఇప్పుడు చూడండి, ఇక్కడ విషయానికి వద్దాం. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ గాలి పీడనం అంటున్నా నేను. గాలిలోని పీడనం, వాతావరణంలో పీడనం ఏమైతుందంటే ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ ఆవిరి వచ్చి ఎలా కలుస్తుంది? గాలిలో కలుస్తుంది. అప్పుడు గాలి తేలిక అవుతుంది. గాలి తేలికై ఘన పరిమాణం ఏమైతుంది చెప్పండి అమ్మా? పెరుగుతుంది అనమాట. ఘన పరిమాణం పెరగడం వల్ల సాంద్రత ఏమైతుంది చెప్పండి? ఓకేనా? ఘన పరిమాణం పెరగడం వల్ల సాంద్రత ఏమైతుంది చెప్పండి? తగ్గుతుంది. చూడండి, ఇక్కడ నేను పీడనాన్ని తీసుకుందాం. పీడనం ఈక్వల్ టు ఏంటి చెప్పండి? ద్రవ్యరాశి బై ఘన పరిమాణం. ఎప్పుడైతే గాలి ఉష్ణోగ్రత గాలిలోకి నీటి ఆవిరి వచ్చిందో ఆ నీటి ఆవిరి ఉష్ణోగ్రత ఏమైతే చెప్పండి? ఎక్కువగా ఉంటది. నీటి ఆవిరి ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండడం వల్ల గాలి తేలిక అవుతుంది. తేలిక కావడం వల్ల పీడనం ఏమవుతుంది అంటే తగ్గుతుంది అనమాట. కాబట్టి వాతావరణంలో మనకు జనరల్ గా గుర్తుపెట్టుకోండి, వాతావరణానికి సంబంధించి గాలిలోకి నీటి ఆవిరి వస్తే ఆర్ద్రత పెరుగుతుంది. ఆర్ద్రత పెరిగినట్లయితే ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగినట్లయితే ఆ వాయువు ఘనపరిమాణం పెరుగుతుంది. ఘనపరిమాణం పెరగడం వల్ల పీడనం ఏమైతుంది చెప్పండి? తగ్గుతుంది. లేదా గాలిలోకి నీటి ఆవిరి రావడం వల్ల వాయువు తేలికైతుంది, పీడనం ఏమైతే తగ్గుతుంది. కాబట్టి శీతోష్ణ స్థితికి సంబంధించి గాలిలో ఉష్ణోగ్రత పెరిగితే పీడనము తగ్గుతుంది అన్నమాట. ఆన్సర్ తగ్గుతుంది. ప్రవాహిలు అని వేటిని అంటాం? తమంతట తాముగా ఒక చోట నుండి మరొక చోటికి వెళ్ళే వాటిని మనం ప్రవాహిలు అంటాం. సో ప్రవాహిలు ఏంటివమ్మా? ద్రవాలు, వాయువులు ప్రవాహిలు అయితే ఘన పదార్థాలు కావు. ఆన్సర్ ఏమైతుంది? రెండోది ద్రవాలు ఉన్నాయి, మూడు వాయువులు ఉన్నాయి, నాలుగోది ద్రవాలు వాయువులు ఉన్నాయి. ఆన్సర్ ఏమైతుంది? 4 అవుతుంది అన్నమాట. ఓకే, క్రింది వానిలో సరి అయినది ఏది? ద్రవాలు సంపీడ్య ప్రవాహిలు, వాయువులు అసంపీడ్య ప్రవాహిలు, ద్రవాలు అసంపీడియాలు, వాయువులు సంపీడియాలు అని అనేది. చూడండి, ఎక్కడైతే పీడనము కాన్స్టెంట్ గా ఉంటుందో, ఎక్కడైతే పీడనము కాన్స్టెంట్ గా ఉంటుందో అక్కడ ఓకేనా, దానిని అసంపీడ్య ప్రవాహము అనాలి, అసంపీడ్య ప్రవాహము అనాలి. సో కాబట్టి ఇక్కడ అసంపీడ్య ప్రవాహము అనేటటువంటి విషయానికి వద్దాం. చూడండి, ఇక్కడ ఈ క్వశ్చన్ కనుక మనకు తీసుకుంటే క్రింది వానిలో సరి అయినది ఏది? ఇక్కడ నుంచి ఇది క్రింది వానిలో 11వ క్వశ్చన్ చూడండి. క్రింది వానిలో సరి అయినది ఏది? ద్రవాలు సంపీడ్య ప్రవాహిలు, వాయువులు అసంపీడ్య ప్రవాహిలు. ద్రవాలు అసంపీడ్యాలు, వాయువులు సంపీడ్యాలు అని నేను. ఓకేనమ్మా? జనరల్ గా తీసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మామూలుగా ద్రవ పదార్థాల్లో ఇక్కడ ఒక చోట నుండి మరొక చోటికి ప్రయాణం చేసే వాటిని ప్రవాహిలు అంటాం. ఎక్కడైతే పీడనం అనేది కాన్స్టెంట్ గా ఉంటుందో, ఓకేనా, వాటిని అసంపీడ్య ప్రవాహిలు అంటాం. కాబట్టి ద్రవాలలో పీడనం అనేది స్థిరంగా ఉంటుంది. ఒక దగ్గర ఏదైనా స్టోర్ అయినటువంటి దాంట్లో చూడండి పీడనం అనేది కాన్స్టెంట్ గా ఉంటుంది. కాబట్టి ద్రవాలు ఏంటివమ్మా అంటే అసంపీడ్యాలు. ఓకేనా? వాయువులు ఏంటివమ్మా అంటే సంపీడ్యాలు అయితే. కాబట్టి ఇక్కడ వాయువులు సంపీడ్య ప్రవాయులు అనేది కరెక్టే అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, ద్రవాలు అసంపీడ్యాలు అనేది కరెక్ట్ అనమాట. సో ఆన్సర్ అనేది ఏమైతుందమ్మా? 3, 4 ఆన్సర్ అవుతుంది అనమాట. చూడండి, ఈ తరహా ప్రశ్నలు ఒకటి మాత్రమే సరి అయినది, 1 2 సరి అయినవి, 2 మాత్రమే ఈ తరహా పీజీటీలో అడుగుతున్నాడు. ఈసారి స్కూల్ అసిస్టెంట్ లో అడగడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ 4 ఆన్సర్లు ఇచ్చి ఒకటి మాత్రమే సరి అయినది, 1 2 సరి అయినది. ఈ ప్యాటర్న్ అనేది ఇప్పుడు పీజీటీకి ఇస్తున్నాడు. సో ఇదే ప్యాటర్న్ స్కూల్ అసిస్టెంట్ కి ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది అన్నమాట. ఓకే, నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు లంబముగా కలగజేసే బలాన్ని ఏమంటామంటే ఒత్తిడి అంటాం. లంబముగా కలగజేసే బలాన్ని ఒత్తిడి అంటాం. క్రింది వానిలో సరి అయినది ఏది? ఓకేనా? ఇటు సైడ్ నేను ఏమిచ్చినమ్మా? భౌతిక రాశులు ఇచ్చిన, ఇటు సైడ్ ఏమిచ్చినా నేను ప్రమాణాలు ఇచ్చిన. చూడండి, బలానికి ప్రమాణం ఏంటిదమ్మా? న్యూటన్. ఓకేనా? నెక్స్ట్ వన్, పీడనానికి ప్రమాణం ఏంటిదమ్మా? పాస్కల్. ఇకపోతే భారానికి, వస్తువు మీద పనిచేసే గురుత్వాకర్షణ బలానికి భారం అంటాం. భారానికి గ్రామ్ భారము, కిలోగ్రామ్ భారం అంటాం. ఒక గ్రామ్ భారం విలువ చూడండి 980 డైన్స్ అన్నమాట. ఒక కిలోగ్రామ్ భారం విలువ ఎంతమ్మా? ఓకేనా, 9.8 న్యూటన్స్ అన్నమాట. సో ఇప్పుడు మీకు తెలిసింది ఇక్కడ ఏంటిది? ఓకేనా, బలం అంటే న్యూటన్ అని తెలుసు. అంటే మనకిచ్చిన ఆప్షన్లల్లా చూడండి 1 బి ఉంటే ఆన్సర్, 1 బి అన్నిట్లలో ఉంది. మీ అదృష్టం బాగుంది, 1 బి అన్నిట్లలో ఉంది. ఇక రెండవది పీడనం అంటే ఏంటి చెప్పండి అమ్మా? పాస్కల్ అంటే 4A అనమాట. 4A 4A అనేది ఒకటే దాంట్లో ఉంది. మీ అదృష్టం ఇంకా బాగుంది. ఆన్సర్ ఏమైతే చెప్పండి, ఎందుకంటే పీడనం అంటే పాస్కల్ కదమ్మా, అంటే 4A అనేది ఆన్సర్ అవుతుంది. అంటే 4A లేనిది ఆన్సర్ కాదు, మూడిట్లలో 4A లేదు, ఆన్సర్ ఏమైతే ఇది అవుతుంది. సో కాబట్టి బలం అంటే న్యూటన్, గ్రామ్ భారం అంటే 980 డైన్స్, కిలోగ్రామ్ భారం అంటే 9.8 న్యూటన్స్, పీడనం అంటే ఏంటి చెప్పండి పాస్కల్. అంటే ఏమైతుంది 1 ఏమైతుందమ్మా బి అవుతుంది అనమాట. ఓకేనా? 2 ఏమైతుందమ్మా 2D అవుతుంది అనమాట. ఓకేనా? 3 ఏమైతుందమ్మా సి అవుతుంది. ఓకేనా? 4 ఏమైతుందమ్మా ఏ అవుతుంది. ఓకేనా? ఆన్సర్ ఏంటిది 4. హెచ్ ఎత్తు వద్ద పి సాంద్రత గల ద్రవం పీడనం ఎంత? ఓకేనా? హెచ్ ఎత్తు గల, ఓకేనా, రో సాంద్రత గల, పి సాంద్రత కాదు, రో సాంద్రత గల ద్రవం యొక్క పీడనం ఎంత? ఏదైనా వస్తువు ఉంది, పదార్థం, పాత్ర, ఈ పాత్రలో ద్రవము హెచ్ ఎత్తులో ఉందమ్మా, హెచ్ ఎత్తులో ఉంది. దీని సాంద్రత ఎంత? రో. ఇప్పుడు మామూలుగా మనకు పీడనం కావాలిగా, పీడనం ఈక్వల్ ఏంటిది? బలం బై వైశాల్యం. మళ్ళా బలం అంటే ఎంతమ్మా చెప్పండి? ఎంజీ కదా, ఎంజీ బై ఏంటిది ఇక్కడ ఏ అంటే ఏంటి చెప్పండి? వైశాల్యం. సరే, పి ఈక్వల్ టు ఎంజీ ఎంత ఎత్తులో ఉంది? హెచ్ తోటి గుణిస్తున్నా, హెచ్ తోటి భాగిస్తున్నా నేను కదా, హెచ్ తోటి గుణిస్తున్నా, హెచ్ తోటి భాగిస్తున్నా. చూడండి, అప్పుడు P is equal to MG అవునా, H by A into H, వైశాల్యం ఇంటూ ఎత్తు ఘన పరిమాణం అవుతుంది అవునా. సో ఇప్పుడు ద్రవ్యరాశి బై ఘన పరిమాణం ఎం బై వి, ద్రవ్యరాశి ఘన పరిమాణం అంటే రో అనమాట, సాంద్రత. సో రో జిహెచ్ అన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ హెచ్ ఎత్తు ఉన్నటువంటి ద్రవం యొక్క సాంద్రత ఏమైతే చెప్పండి? రో జిహెచ్ అవుతుంది. సాధారణ వాతావరణ పీడనము ఎంత అన్నాం. చూడండి, సాధారణ వాతావరణ పీడనం ఎంత అంటే చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు పీడనం ఈక్వల్ టు ఫార్ములా ఏం రాసినామమ్మా? రో జిహెచ్ రాసిన. ఇప్పుడు చూడండి, మామూలుగా పాదరస భారమితిలో తొట్టి నిండా పాదరసాన్ని నింపిన, తొట్టి నిండా పాదరసాన్ని నింపిన ఈ గొట్టాన్ని బోర్లించినప్పుడు ఓకేనా, పాదరస స్తంభం ఎత్తు ఎంత? 76 సెంటీమీటర్లు అన్నమాట. మరి 76 సెంటీమీటర్లు, ఇది 24 సెంటీమీటర్లు కదా. పాదరస స్తంభం ఎత్తు ఎంత? 76 సెంటీమీటర్లు. చూడండి, పి is equal to పాదరసం సాంద్రత ఎంతమ్మా? 13.16 అన్నమాట. ఇంటూ అది సెంటీమీటర్లు రాస్తున్నా 13.16. ఓకేనా? జి అంటే ఎంత? 980. హెచ్ అంటే ఎంతమ్మా? 76 సెంటీమీటర్లు. ఇదంతా మనకు రాస్తే ఎంత వస్తుందమ్మా అంటే 1.01 into 10⁶ పాస్కల్ వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, 1.01 into 10⁶ పాస్కల్ వస్తుంది అనమాట. దాన్ని మీరు ఇంటూ చేయండి. సో ఆన్సర్ ఎంతమ్మా? 1.01 into 10⁶ పాస్కల్స్ అనమాట. ఇది అక్యురేట్ వాల్యూ అనమాట.
సో వాతావరణ పీడనం ఎంత? సాధారణ వాతావరణ పీడనం ఎంత? 1.01 × 10⁶. ఏంటి చెప్పండి? పాస్కల్ అన్నమాట. ఓకేనా? ఈ విధంగా రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఓకేనా, నా నెంబర్ ఇక్కడ రాస్తున్నామా, 8897611469. ఈ నెంబర్కి మీరు ఫిజిక్స్ లో కానీ, కెమిస్ట్రీలో కానీ, స్కూల్ అసిస్టెంట్ కానీ, TET 2 కానీ, TET 1 కానీ ఎలాంటి మీకు ప్రాబ్లం ఉన్నా కూడా, చదివేటప్పుడు మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫిజిక్స్ రమేష్ సార్కి మీ క్వశ్చన్ ని వాట్సాప్ లో పెట్టండి. దానికి సంబంధించినటువంటి వీడియో అనేది మీకు రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. Okay officers, thank you, thank you very much.